మేము కూడా ధనవంతులు కావాలి అనేవారు ఇలా చేయండి. ధనవంతులు అవ్వాలనే కోరిక చాలా మందిలో ఉంటుంది, కానీ అది అంత సులవేమీ కాదు. నిజంగా ధనవంతులు కావాలంటే లక్ష్మీదేవి కటాక్షం అనేది కావాలి. ధనలక్ష్మి ప్రసన్నం కోసం వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతిరోజు కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలంటున్నారు నిపుణులు. దాంతో ఆ లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది, ఆమె అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఎలాంటి నియమాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈరోజు తెలుసుకుందాం. మీ ఇంట్లో తులసి మొక్క ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుందని నమ్ముతారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఆ కుటుంబంలోని కోరికలన్నీ తీరుస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీరు ఆహారం తీసుకునేటప్పుడు తూర్పు దిశగా చూస్తూ భోజనం చేసేలా ప్రయత్నించండి. ఈ దిశ సూర్య భగవానుడికి అంకితం చేయబడింది, పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. ఇంటి ఈశాన్య కోణం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతోంది. ప్రతికూల శక్తులు ఈ భాగానికి ప్రవేశించడానికి ప్రయత్నిస్తూనే ఉంటాయి. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం ఇలాంటి దుష్టశక్తులు ఇంటి నుండి దూరంగా ఉండాలి అంటే మీరు క్రమం తప్పకుండా గంగాజలాన్ని ఈశాన్యంలో చల్లుకోవాలి. ఇక మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలి అని ఎదురు చూసే వాళ్ళందరూ కూడా ఉదయాన్నే ముందుగా మీ అరిచేతులను చూడటం అలవాటు చేసుకోండి. అలాగే లక్ష్మీదేవిని మనసులోనే ధ్యానం చేసుకోండి. ఇలా చేయడం వల్ల సరస్వతీమాత, లక్ష్మీదేవి ఇద్దరూ ప్రసన్నమవుతారు. వారి ఆశీర్వాదాలు లభిస్తాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. బుధవారం రోజున ఆవుకు పచ్చిగడ్డి తినిపించడం వల్ల జాతకంలోని కుజదోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెబుతున్నారు. ఇక ప్రధాన ద్వారంకి ఇరువైపులా గణేష చిత్రపటాలు ఉండటం ముఖ్యం అని వాస్తుశాస్త్రం సూచిస్తుంది. వినాయకుడి బొమ్మ ఉంచడం వల్ల ఇంట్లో వాస్తుదోషం తగ్గుతుంది. తద్వారా ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. కుబేరుడు సంపద, శ్రేయస్సు దేవుడు. శ్రేయస్సు కోసం ఉత్తర భాగంలోని ఉత్తర గోడపై కుబేర యంత్రాన్ని అమర్చవచ్చు. అన్ని విలువైన వస్తువులు, నగలు, డబ్బు, ముఖ్యమైన పత్రాలను ఇంటి నైరుతి మూలలో ఉంచండి. ఇంటి ద్వారం వద్ద ఉండే తలుపుకు కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇంటి ప్రధాన తలుపులు ఎప్పుడూ సూర్యోదయానికి ముందే తెరవాలి. కిటికీలు, తలుపుల నుండి వచ్చే సూర్యుని యొక్క మొదటి కిరణం ఇంటిని సంపదతో నింపుతుంది. తెల్లవారుజాము వరకు నిద్రపోయే వారి ఇంట్లో ఎప్పుడూ పేదరికం ఉంటుంది. ఉదయం నిద్రలేచిన తర్వాత ఖచ్చితంగా సూర్యభగవానుడికి నీటిని సమర్పించండి. దీనిని క్రమం తప్పకుండా అనుసరించే ఇళ్లకు పేదరికం దూరంగా ఉంటుంది. సూర్యునికి నీటిని సమర్పించేటప్పుడు ఏడు సార్లు ప్రదక్షిణలు చేసి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి.
ఇక శనివారం లేదంటే మంగళవారం రోజున రావి చెట్టుకు పాలు, బెల్లం కలిపిన నీళ్లను పోసి రావి చెట్టుకు ప్రార్థన చేయాలి. రావి చెట్టును అశ్వత్థ వృక్షం అంటారు కాబట్టి సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావించే రావి చెట్టును ఎవరు పూజిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కెరీర్లో సమస్యలు రాకుండా ఉండాలన్నా, మంచి ఉద్యోగం పొందాలన్నా కూడా శనివారం రోజు అంటే శనివారం ఉదయం తలస్నానం చేసిన తర్వాత శివుడికి శమీపత్రాన్ని సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో వచ్చే సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీకు సంపద పెరగాలి అంటే శివాలయంలోని శివుని పాదాలకు ఒకటిన్నర కిలోల బియ్యాన్ని సమర్పించండి. ఇంట్లో ఇల్లాలు ఏడవడం, గట్టిగా మాట్లాడటం, శుచి శుభ్రం లేకుండా ఇల్లంతా తిరగడం, చెడు మాటలు మాట్లాడటం వంటివి చేయకూడదు. ఇంట్లో ఇల్లాలు అసంతృప్తిగా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది.